పోరాటం చేస్తున్నారు.
भाइयों बहनों, देश का प्रधानमंत्री आज पहली बार कर्नूल आया है। यहां के वाल्मीकि समाज को, जिनको यहां बोया समाज कहते हैं, उनके दर्द को मैं भली भांति जानता हूं।
మిత్రులారా, ఈ దేశం యొక్క ప్రధాని నేను మొదటిసారి కర్నూలు నగరానికి వచ్చాను. మిత్రులారా, ఇక్కడున్న వాల్మీకి సమాజం ఎవరైతే ఉన్నారో, ఎవరినైతే మనం బోయలు అంటామో, వారి యొక్క హృదయ వేదనేదో నేను అర్థం చేసుకోగలను.
आप मुझ पे भरोसा रखिए।
మీరు నాపై విశ్వాసాన్ని ఉంచండి.
साथियों, नया भारत सबको अवसर, समान अवसर की भावना पर बनेगा।
మిత్రులారా, నూతన భారత నిర్మాణము తథ్యము, జరిగి తీరుతుంది. ఆ నూతన నిర్మాణ భారతము అందరి అవసరాలు తీరడానికి, అందరికీ సమాన అవకాశాలు కల్పించే స్థితిలో ఉంటుంది.
यही भावना देश की है, यही भावना आंध्र प्रदेश की है।
అదే రకమైన భావన దేశంలో అన్ని చోట్ల నాకు కనపడుతోంది. అదే భావన మన ఆంధ్రప్రదేశ్లో కూడా నాకు కనపడుతోంది.
कमल के फूल के सामने आप इस भावना को मजबूत करेंगे, इसी विश्वास के साथ एक बार फिर आप सब इतनी बड़ी तादाद में हमें आशीर्वाद देने के लिए आए। मैं आज आपका बहुत बहुत आभार व्यक्त करता हूं।
రాబోయే ఎన్నికలలో కమలం గుర్తుపై మీ అత్యంత శక్తివంతమైన, పవిత్రమైన, అమూల్యమైన ఓటు వేసి మరింత సేవ చేయడానికి కావలసిన ఆశీర్వాదాలు మీ ద్వారా నాకు లభిస్తాయని చెప్పి కోరుతూ మీకందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.